ప్రజాహితం ప్రగతిశీలం ఎందుకు మాట్లాడాలే ఊరికే మాట్లాడుతుంటారు కేటీఆర్ గారు మనం మాట్లాడటం కరెక్ట్ కాదు అని ఒక వారం ఉందనుకున్నా కానీ ఈ వారం రోజుల నుంచి కేటీఆర్ గారు మైకి పట్టుకుంటే గారు ఆయన మాట్లాడే మాటలు ఆయన వ్యవహరించే శైలి గురించి నాకు భయపెడుతుంది బాధ అనిపిస్తుంది ఆయన చూస్తే ఇట్లా త్వరలో ఒక రెండేళ్లలో ప్రభుత్వాన్ని వడగొడతా అంటాడు త్వరలో ముఖ్యమంత్రి అవుతా కేసీఆర్ గారు అంటారు కరెక్టే చేయండి రేపు జరగబోయే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతున్నాయి అక్కడ ముఖ్యమంత్రిని చేయండి లేకపోతే మహారాష్ట్రలో ఎలక్షన్ జరగబోతున్నాయి అక్కడ ముఖ్యమంత్రిని చేయండి లేకపోతే రేపు ఎక్కడో పక్కన రాష్ట్రాల్లో కేరళలో భారతీయ రాష్ట్ర సమితి కదా మీ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు భారతదేశంలో ఏ రాష్ట్రం నుంచి అయినా ముఖ్యమంత్రి అవడానికి ఉంది ఆయన కావాలి మీరు పోరాడాలి మీరు పార్టీ భారతీయ భారతీయ రాష్ట్ర సమితి భారతదేశ వ్యాప్తంగా బలపడాలని కోరుకుంటున్నా అట్లాగే నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఉలిక్కి పడి నిద్రపోకుండా ఆగమాగమైపోయి అసలు ఏదో కుంపలు వినిగిపోయినట్టు ఎందుకు సార్ అంతా వాళ్ళని మానసికంగా హింసించి ప్రెస్ మీట్లు పెట్టించి మీరు స్క్రిప్ట్ రాసిచ్చి దాన్ని చదవండి అని చెప్పించారు వాళ్ళు ఒక రెండు లక్షల మందికో రెండున్నర లక్షల మందికో ఓట్లే ఒక ప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళ సమస్యలు ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పుకోవద్దా ముఖ్యమంత్రి గారిని కలవద్దా ఇది ప్రజాస్వామ్యం కాదా ఎక్కడ పోతున్నారు సార్ మీరు ఎందుకు అంత భయపడతారు అంత బంధించి బర్రెల్ని కట్టేసి కట్టేపించుకొని మీ చెప్పు చేతుల్లోనే మీ ఇంకా మీ ఇంకా మీ చెప్పు చేతుల్లోనే రాష్ట్ర ప్రజ ఉండాలని జనాన్ని అందరినీ ఊరికి ఊరికే అది చేస్తాం ఇది ఇయ్యకుండా ఇది చేస్తాం తిరగబడతాం ఎగబడతాం కోస్తాం నరికేస్తాం ఏందేందో మాట్లాడతారు ఎందుకు సార్ కేటీఆర్ గారు మీరు దయచేసి మాట్లాడకండి సార్ అట్లా ఇది ప్రజాస్వామ్యం ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది గౌరవనీయుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రి వరకు అందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు జరుగుతున్న ఈ పనులు నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే ఇది కుంపలారిపోయినట్టు రోజు ప్రెస్ మీట్ రోజు ప్రెస్ మీట్ గూగుల్ పే చేయటం ప్రెస్ మీట్ పెట్టడం గూగుల్ పే చేయటం ప్రెస్ మీట్ పెట్టడం ఇది కాదు సార్ ఎట్లా ప్రజలకు ఏం చేయాలి మీరు చేసిన తప్పులేంది మీరు ఎందుకు ఓడిపోయారు కొద్ది పరిసెట్తోనే ఓడిపోయి ఉన్నారు మీరు గెలిచిన చాలా పెద్ద పరిసెట్తో గెలిచారు సార్ ఇంతకు ముందు మీరు ఎప్పుడన్నా ఫస్ట్ టైం మీకు అరవై రెండు సీట్లు వచ్చినాయి సార్ అరవై రెండు అరవై గంటల చూడతే మీరు అందరినీ అందరినీ అభివృద్ధి పేరుతో ఇప్పుడు నేను మిమ్మల్ని అభివృద్ధి పేరుతో రాష్ట్రాన్ని అభివృద్ధి పేరుతో మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరినీ అప్పటి తెలుగుదేశం ఎమ్మెల్యేలందరినీ కూడా మీ చెంతనే చేసుకున్నారు మేమందరూ ప్రతిపక్షాలందరూ అడిగితే ఇది అభివృద్ధి అభివృద్ధి పేరుతో రావాలి దీన్ని అందరూ ఆమోదించాలి దీని అందరూ దీన్ని సమ్మతించాలి అని మీరు మాట్లాడారు తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం మేము ఎలక్షన్ చేయడం జరిగింది మాకు అప్పుడు మేము ఓటమి చెందినం మా ఎమ్మెల్యేలందరినీ కూడా అదే రిపీట్ చేశారు అభివృద్ధి పేరుతో అభివృద్ధి చేస్తున్నాం మీ ఎమ్మెల్యేలను తీసుకొస్తున్నాం అని మమ్మల్ని ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు మీరు అది మీరు గుర్తు పెట్టుకోవాలి సార్ మీకు ఒక న్యాయం మీరు చేస్తే సంసారం మేం చేస్తే ఏమన్నా తప్ప మీకు న్యాయం మాకు ఒక న్యాయమా మేము ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పోస్ట్ ఖాళీగా లేదు ఐదేళ్ల తర్వాత ఎలక్షన్లు వస్తాయి ఇంకో పదేళ్ల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది మాకు ఇందులో ఏమాత్రం డౌట్ లేదు మీకేమన్నా అంతగా ముఖ్యమంత్రి కావాలి అర్జెంట్ గా పదవులు చేపట్టాలి రాష్ట్రాన్ని అది చేయాలి చేయాలనుకుని ఉంటే మీరు వేరే రాష్ట్రాలకు వెళ్ళి కొత్తగా బీఆర్ఎస్ పార్టీ కదా భారతీయ రాష్ట్ర సమితిని కాబట్టి మీరు అక్కడ ఇంప్రూవ్ చేసుకోండి డెవలప్ చేసుకోండి పనిచేయండి కానీ ఇక్కడ మాకు చాలా పనులు ఉన్నాయి అవినీతి మొత్తం ఒక్కొక్కరు తిమింగిరాలు ఒక్కొక్క ఒక చిన్న ఆఫీసర్ మీకే మీ చెప్పు చేతుల్లో ఉన్న ఒక చిన్న ఆఫీసర్ పట్టుకుంటేనే ఒక వెయ్యి కోట్లు వచ్చిన వెయ్యాల వెయ్యి కోట్లు ఇట్లాంటి వెయ్యి కోట్లు అన్ని రికవరీ చేసి పేద ప్రజలకి తెలంగాణలో ఉన్న పేద ప్రజలకు పంచండి సార్ అని గౌరవ ముఖ్యమంత్రి గారిని చేతులెత్తి నమస్కరిస్తున్నా సార్ ఇట్లాంటి చాలా తిమింగ్లాలు ఉన్నాయి పెద్ద పెద్ద ఉన్నాయి ఈ చేపలను పట్టండి సార్ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన అందరికీ పట్టుకుంటే దాదాపు మీకు పదివేల కోట్లు వస్తే చాలా రైతు బంధు ఇంకో బంధో వెళ్ళిపోతాం మనకి ఒక కార్యక్రమం ఇట్లా ఈ అవినీతి చేస్తేనే ఈ అవినీతిని నిర్మూలిస్తేనే మనం బ్రహ్మాండంగానే ఆరు గ్యారెంటీ చేయగలుగుతామని మాకు నమ్మకం ఉంది మీకు చేతులైతే దండం పెడుతున్నా కొద్దిగా ఓపిక పట్టండి కొంచెం మీ మానసికంగా నిబ్బరం చేసుకోండి మేము ఓడిపోయినాం మేము ప్రతిపక్షంలో ఉన్నాం మాకు ఇబ్బంది రాబోయే భవిష్యత్తులో మంచి పనులు చేసి ఇంకా కొంచెం మంచిగా జనంలో చుచ్చుకుపోయి జన జనాన్ని ప్రేమగా ఎలా పొందాలో ఆలోచించండి కానీ ఊరి కూరికే ఎట్లా గవర్నమెంట్ అధికారులు ఇస్తారని జనం మీద తీసుకొని నాయకులను హింస పెడితే మీకు ఏమాత్రం న్యాయం జరగదు కాక మిమ్మల్ని ఆల్రెడీ జనం అందరూ అనుకుంటున్నారు సరే ఆయన ఇక్కడ చూపి సార్ కొంచెం కేరళ కానీ ఎక్కడికన్నా పోయి ట్రీట్మెంట్ చెప్పింది సార్ కేటీఆర్ గారు ఆగమాగం అయిపోతున్నాడు అంటున్నారు దయచేసి మీకు మీరు మాకు పెద్ద రాష్ట్ర చాలా పెద్ద ఉన్నతమైన స్థాయిలో ఉండి వచ్చిన కేసీఆర్ గారి అబ్బాయిగా మిమ్మల్ని గౌరవిస్తున్నాం రాష్ట్ర నాయకులు కేసీఆర్ గారి అబ్బాయిగా మీకు గౌరవిస్తున్నాం అభిమానిస్తున్నాం అంతకంటే మిమ్మల్ని మేము ఏ విధంగా మేము చూడం మీరు ఎప్పటికీ మా కేసీఆర్ గారు అబ్బాయే మీరు నాన్నగారి పేరు జడగొట్టకండి మీ నాన్నగారి పేరు నాగం చేయకండి ఆయన తెలంగాణ రావడంలో కూడా కీలక పోషించారని మేము నమ్ముతున్నాం కాబట్టి మీరు దయచేసి కేసీఆర్ గారికి చెడగొట్టొద్దుని టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్టపాలు చేయకుండా ప్రజా సమస్యల మీద పోరాడండి టైం ఇవ్వండి అన్నీ జరుగుతాయి అన్యాయంగా ఊరికూరికే మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఎట్లా అట్లా మాట్లాడటం మా మంత్రివర్గాన్ని మాట్లాడటం చేయకండి అది మీకు మంచిది కాదు మీకు రాబోయే రోజుల్లో చాలా చాలా మమ్మల్ని చూసి అసూయపడి మీరు గిల్లుకునే రోజులు చాలా ఉన్నాయి మా కార్యక్రమాలు అట్లా ఉన్నాయి అన్నీ మంచి జరుగుతాయి మీరు ఆగం కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ పట్లాగే